నమస్తే, మీరు చూస్తున్నారు జీకే వరల్డ్. నా పేరు కృష్ణారెడ్డి. వాస్తు అనేది శాస్త్రం, అంటే ప్రతిదీ కూడా శాస్త్రీయంగా చెప్పబడిందే వాస్తు. వాస్తులో ప్రతి విషయం కూడా శాస్త్రీయమైనది. కానీ మనకి అర్థం కాక మనం అదేదో మూఢ విశ్వాసంగాను మూఢనమ్మకంగాను కొంతమంది భావిస్తూ మాట్లాడుతుంటారు. ప్రతి అంశంలోనూ శాస్త్రీయత నిరూపించగలది వాస్తు శాస్త్రం. కాబట్టి ప్రేక్షకులు అడిగిన కొన్ని ప్రశ్నలు డిస్కస్ చేస్తూ అందులో శాస్త్రీయ కోణం ఏముందో మనం అర్థం చేసుకున్నప్పుడు మనకు వాస్తు అనేది ఎంత శాస్త్రీయమైనదో మనకు అర్థమవుతుంది. ప్రశ్నలు చూద్దాం. ఉత్తరం లేదా తూర్పు వైపున మనకు ఖాళీ ప్లేసులు ఉంటే కొనవచ్చు అంటారు కదా, కొనవచ్చునా? ఈ ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా ఉత్తరం లేదా తూర్పు వైపున ప్లేసులు ఉంటే కొనుక్కోవచ్చు. అవి మనకి కలిసే విధంగా ఉంటే కొనుక్కోవచ్చు. ఒకే ఒక్క కండిషన్ ఉంటుంది, అప్పుడు మాత్రమే కొనకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మీది తూర్పు ఫేసింగ్ ఇల్లు అయి ఉండి మీకు ఉత్తరంలో ఖాళీ ప్లేస్ ఉంది, అది కొనుక్కోవచ్చునా మన సైడ్ అంటే కొనుక్కోవచ్చు. కానీ ఒకవేళ మనకి ఇప్పుడు ఉన్న ఇంటికి ఈశాన్యం వీధి పోటు కానీ లేదా తూర్పు వీధి పోటు కానీ ఉంటే, ఈశాన్యం వీధి పోటు కానీ లేదా తూర్పు వీ వీధి పోటు కానీ ఉంటే అవి మంచివే. ఒకవేళ మనం ఉత్తరం కొనుక్కోవడం వల్ల ఈ వీధి పోట్లు కాస్త మొత్తం ప్లేస్లో చూసుకుంటే ఆగ్నేయం వీధి పోటుగా మారే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మాత్రమే ఉత్తరము మరియు తూర్పు ప్లేసులు కొనేటప్పుడు ఈ వీధి పోట్ల గురించి మాత్రం ఆలోచించాలి. మిగతా ఏ సందర్భంలో అయినా తూర్పు మరియు ఉత్తరం ఖాళీ ప్లేసులు కొనుక్కోవచ్చు. ఈ ప్రశ్న పైన మీకు ఎటువంటి సమాధానం కావాలన్నా ఇంకేమైనా డౌట్ ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేస్తే నేను చెప్పగలుగుతాను. ధన్యవాదాలు.